Hi friends, welcome to Neelus channel. ఇవాళ మన రెసిపీ వచ్చేసి రాయలసీమ స్పెషల్ రాగి సంగటి చెప్తున్నానండి. చూడండి, చాలా హెల్దీ రెసిపీ అండి. పక్కా కొలతలతో ఈజీగా చెప్తున్నాను చూడండి. ముందుగా కావాల్సినవి ఒక అరకప్పు రైస్ తీసుకున్నా నేను. ఒక 2 టైమ్స్ క్లీన్ చేసుకుని ఒక పావు గంట పక్కన పెట్టి నానబెట్టుకుంటున్నాను. మీరు రేషన్ బియ్యం కూడా వేసుకోవచ్చండి. సేమ్ అదే కప్పుతో 4 కప్పులు వాటర్ పోస్తున్నాను గిన్నెలో. వాటర్ బాగా మరిగేంత వరకు మరగనివ్వండి. మరిగిన తర్వాత దీనిలో మనం నానబెట్టుకున్న రైస్ వేసేసుకున్నాను. ఇది బాగా 99% కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలండి. ఇలా అన్నం పట్టుకుని చూడండి, అలా పట్టుకుని చూస్తే అలా విరిగిపోవాలి. ఉడికిపోయిందండి. దీనిలో మనం సేమ్ ఏ కప్ అయితే రైస్ తీసుకున్నామో అరకప్పు, ఆ కప్పుతోటే ఒక కప్పు రాగిపిండి తీసుకున్నా నేను. పిండి వేసిన తర్వాత కలపకూడదండి. ఇలా మూత పెట్టి 1 మినిట్ ఇలా పొంగు రానివ్వండి చాలు, ఎక్కువగా అవసరం లేదు. ఇలా వచ్చిన తర్వాత ఒక గరిటె కానీ మీకు వీలుగా ఉండేటట్టు చపాతీ కర్ర కానీ తీసుకోండి. తీసుకుని చూడండి, నేను చూపిస్తున్న విధానంగా వన్ సైడ్ అలా తిప్పుకుంటూ కలుపుకోండి. అలా కలపడం వల్ల ఏంటంటే పిండి బాగా రైస్కి పడుతుందండి, రెండు మిక్స్ అవుతాయి. బాగా దగ్గరగా ఉండ వచ్చేంత వరకు మీరు మిక్స్ చేస్తూ ఉండండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి, చప్పగా ఉంటుందండి లేకపోతే. దీన్ని మనం బెస్ట్ కర్రీతో తీసుకుంటే సూపర్గా ఉంటుందండి. వెనకటి కాలం వాళ్ళు ఇవన్నీ తినేయండి, గట్టిగా ఉండేవాళ్ళు. మనం ఇలాంటివన్నీ చేయకపోవడం వల్ల అంత హెల్దీ కూడా ఉండట్లేదు. ఇప్పుడు హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. రాగిలో కాల్షియము, ఐరన్ అన్నీ ఉంటాయండి. వారంలో 2 సార్లు చేసుకోండి, పిల్లలకు కూడా చాలా మంచిది. దీనిలో మీరు తిప్పుకుంటూ నెయ్యి వేసుకునే వాళ్ళు నెయ్యి వేసుకోవచ్చు. చూడండి, ఉండకొచ్చేసింది. నేను కొంచెం చేతికి నెయ్యి రాసుకుని రాగి ముద్ద చేసుకుంటున్నాను. నేనైతే చికెన్ కర్రీ అయితే సర్వ్ చేశానండి. నెక్స్ట్ టైం మీకు ఈ చికెన్ కర్రీ రెసిపీ కూడా నేను మీకు షేర్ చేస్తాను. చూడండి.
అంతే అండి, చాలా ఈజీ అండ్ టేస్టీ రెసిపీ అండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.